Hello everyone, welcome to Telugu Concepts YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రైతులకు Hello friends, welcome to Telugu Concepts YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఈ రైతుల ఖాతాలో నాలుగు వేలు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అలాగే మనకి తెలంగాణలో పత్తి, వరి, మొక్కజొన్న తదితర పంటల కొనుగోళ్లకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. తాజాగా రైతులకు ఏ విధంగా డబ్బులు రానున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులైనా, వ్యవసాయం చేసుకుంటున్న రైతులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేశవ్యాప్తంగా రైతన్నలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న pm kisan ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త చెప్పింది. మనకి ఈ రోజు నుంచి రైతులకు pm kisan ఇరవై ఒకటి విడత నిధులకు సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అయితే ఈసారి pm kisan పథకానికి సంబంధించి భారీగా మార్పులు చేసింది, నిబంధనలను కఠినతరం చేసింది. ఇక తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ pm kisan ఇరవై ఒకటో విడత నిధులను అయితే విడుదల చేస్తారు. ఈ నిధులకు సంబంధించి దేశవ్యాప్తంగా అనేక మంది లక్షల్లో అర్హత అయితే కోల్పోయారు. ఇక ముఖ్యంగా మనకి ప్రభుత్వం చేపట్టిన సర్వేలో ముప్పై ఒక్క లక్షల మంది భార్యాభర్తలు, అంటే మనకి వ్యవసాయం చేసుకుంటున్న కుటుంబంలో భర్తకి కానీ భార్యకి కానీ ఎవరో ఒకరికి మాత్రమే ఈ pm kisan నిధులు విడుదలైతే జమ అవుతాయి. కానీ ముప్పై ఒక్క లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలో ఈ డబ్బులు పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వీరిని ఈ పథకం జాబితా నుంచి తొలగించింది. దీంతో ఈసారి అర్హులకు మాత్రమే pm kisan ఇరవై ఒకటో విడత నిధులైతే జమ అవుతున్నాయి. ఇక ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో ఈకేవైసీ చేసుకున్న వారికి, అలాగే మీరు వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు నమోదైన వారికి మాత్రమే ఈ pm kisan ఇరవై విడత నిధులైతే జమ అవుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి తెలంగాణలో లక్షలాది మంది రైతులకు రెండు వేల రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. గతంలో మనకేంటంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇరవై విడతలో నిధులు జమ కాని రైతులకు, అలాగే మనకి ఇప్పుడు విడుదల చేసిన నిధులు అంటే గతంలో ఇరవై విడత నిధులు రెండు వేలు, ఇప్పుడు ఇరవై ఒకటో విడత నిధులు రెండు వేలు, మొత్తంగా నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి డబ్బులు జమ అవుతున్నాయి. గతంలో మీరు ఏదైనా కారణం రీత్యా జాబితా నుంచి మీ పేరు తొలగించి ఉంటే తిరిగి మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి P M Kisan dot G O V dot in official వెబ్సైట్లో మీరు మీ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇందులో అర్థం కాకపోతే మీ దగ్గరలోని మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మనకి దేశవ్యాప్తంగా రైతులకు pm kisan ఇరవై విడత నిధులకు సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు pm kisan పథకానికి సంబంధించి ఎన్ని ఇన్స్టాల్మెంట్ల డబ్బులు తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.